హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Uma. Welcome back to our channel Uma Mahesh recipes. ఈరోజు కూడా రెసిపీ ఏం కాదండి, మేము మొదటిసారి అరుణాచలం వెళ్ళామని చెప్పేసి part one part two videos అనేది మీకు షేర్ చేశాను కదా. ఇది పార్ట్ త్రీ అనమాట. వీటితో ఇంకా ఈ వీడియోతో మా అరుణాచలం ట్రిప్ వ్లాగ్ అయితే పూర్తి అయిపోతుందన్నమాట. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అరుణాచలం, ఆహా, పేరు వింటేనే ఒళ్ళంతా పులకరించిపోయి ఈ వీణలు ఒకేసారి చెవిలో మ్రోగినట్టుగా ఎంత మధురంగా ఉంది. అప్పుడే చెట్టు నుంచి పట్టి తెచ్చిన పుట్టతేనెలాగా ఎంత కమ్మగా ఉందో అని అనుకుంటూ ఉండేదాన్ని. అందరూ అరుణాచలం వెళ్ళి వీడియోస్ పెడుతూ ఉంటే నేను సెల్లులో చూసి ఇంకా పేరు వింటేనే ఒళ్ళు పులకరించిపోయి ఇంత మధురంగా ఉందే, అక్కడ అడుగు పెడితే ఇంకా ఎంత బాగుంటుందో అనుకుంటూ ఉండేదాన్ని. ఎటకేలకు ఇన్నాళ్లకు ఆ శివయ్య అనుగ్రహంతో అరుణాచలం వెళ్ళాను మొదటిసారి. దశలింగాల దర్శనంతో పాటు స్వామి అమ్మవార్ల దర్శనం కూడా మాకు చాలా బాగా జరిగింది. అరుణాచలం పంచభూత లింగ క్షేత్రాలలో ఒకటి. అరుణాచలం అనగానే మనకు టక్కున గుర్తొచ్చేది గిరి ప్రదర్శన. గిరి ప్రదర్శన చేసే చుట్టూ పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. అడుగడుకు గుళ్ళుంటాయన్నమాట. అంటే దశలింగాలు ఉంటాయి, పది లింగాలు అనమాట. వాళ్ళు చూపించే మ్యాప్లో ఎనిమిది లింగాలు ఉన్నట్లే కనిపిస్తుంది, కానీ పది లింగాలు ఉంటాయి. మర్చిపోకుండా మిస్ అవ్వకుండా పది లింగాలను దర్శనం చేసుకోవాలి మనము. తర్వాతే స్వామి అమ్మవార్ల దర్శనానికి వెళ్ళాలన్నమాట. గిరి ప్రదర్శన చేయడం మన ఇష్టం అనమాట. ఎక్కడి నుంచి అయినా మొదలు పెట్టచ్చు. చాలామంది రాజగోపురం దగ్గరే మొదలు పెడతారు. మేము కూడా మొదటిసారి అరుణాచలం వెళ్ళినా కూడా దశలింగాల దర్శనంతో పాటు స్వామి అమ్మవార్ల దర్శనం కూడా చాలా బాగా జరిగింది. మేము కూడా రాజగోపురం దగ్గరే కర్పూరం వెలిగించి స్వామివారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని గిరి ప్రదర్శన అనేది మొదలుపెట్టామన్నమాట. గిరి ప్రదర్శన చేసే చుట్టూ దశలింగాలు ఉంటాయి అని చెప్పాను కదా. వాటి పేర్లు వచ్చేసి మొదట ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, సూర్యలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం. తర్వాత మోక్ష మార్గం అనేది కూడా వస్తుంది కుబేరలింగం తర్వాత రైట్ సైడ్లో. ఆ మోక్ష మార్గాన్ని కూడా ఖచ్చితంగా అరుణాచలం వెళ్ళిన వారు ఎవరైనా సరే మిస్ అవ్వకుండా దర్శనం చేసుకొని ఆ మోక్ష మార్గంలో నుంచి వస్తే మోక్షం లభిస్తుందని, పాపాలన్నీ తొలగిపోతాయని అందరూ అంటూ ఉంటారు. ఎందుకు మిస్ అవ్వాలి అని చెప్పేసి నేను కూడా మోక్ష మార్గానికి వెళ్ళి ఆ మోక్ష మార్గంలో నుంచి బయటకు వచ్చాను అనమాట. చాలా సంతోషంగా అనిపించింది. తర్వాత చంద్రలింగం, లాస్ట్లో ఈశాన్యలింగం అనమాట. ఈశాన్యలింగాన్ని దర్శించుకుంటే ఆడికి దశలింగాల దర్శనం పూర్తయినట్లే. మధ్య మధ్యలో దుర్వాసన మహర్షి గుడి, అలాగే రమణ మహర్షి ఆశ్రమం, ఇలా జింకలు కూడా కనిపిస్తూ ఉంటాయి. మనము గిరి ప్రదర్శన చేసేటప్పుడు కాళ్ళ నొప్పులు, అయ్యో అలసటగా ఉంది, నీరసంగా ఉంది అనకుండా ఇలా మధ్య మధ్యలో జింకలు, అలాగే ఆశ్రమము ఇలా చూసుకుంటూ వెళ్తే ఆ అలసట నీరసం అనేది అస్సలు ఉండదు. గిరి ప్రదర్శన పూర్తయిన తర్వాత ఇలా మళ్ళీ మనం ఎక్కడైతే గిరి ప్రదర్శన మొదలు పెట్టామో మళ్ళీ అక్కడికే వచ్చి ఇలా ఆవునేతి దీపాలను వెలిగించి స్వామివారికి కొబ్బరికాయ కొట్టి కర్పూరం వెలిగించి, స్వామి మీ ఆశీస్సులతో ఎలాంటి అడ్డంకులు అవాంతరాలు లేకోకుండా మీ గిరి ప్రదర్శన చాలా సంతోషంగా సవ్యంగా పూర్తి చేశాము. మళ్ళీ ఇంతటి అదృష్టాన్ని ఎప్పుడు ప్రసాదిస్తావో మీ ఇష్టం స్వామి అని మమ్మల్ని చల్లగా కాపాడు తండ్రి, ఇలాగే ఎప్పుడు చల్లగా చూడు, నిన్ను నమ్ముకున్న అందరినీ చల్లగా చూడు తండ్రి అని దండం పెట్టుకొని ఇంకా రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. రూమ్కి వచ్చి ఉదయం ఆరున్నరకు గబగబా నిద్ర లేచేసి అందరం ఒకరి తర్వాత ఒకరు స్నానాలు చేసేసుకొని ఇంకా దర్శనానికైతే మళ్ళీ బయలుదేరామన్నమాట. రెండుసార్లు దర్శనం చేసుకున్నాము మేము, రాత్రి అలాగే పొద్దున్న. చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఇలా స్వామివారికి నమస్కారం చేసుకొని ఇంకా అందరం కూడా ఈ విధంగా కొబ్బరికాయ కొట్టేసి రూమ్కి అయితే వెళ్ళిపోయామండి. మొదటిసారి అరుణాచలం వెళ్ళినా కూడా ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా అనిపించింది. అంత బాగా దర్శనమైంది. ఇక్కడ ఉన్నది అగ్నిలింగం అంట అండి. అందుకే గుడి లోపల కూడా చాలా వేడిగా అస్సలు చెమటలు అయితే కారిపోయాయన్నమాట. చాలా వేడిగా ఉంది. దర్శనం అయితే బాగా అయింది. చూడండి, వాళ్ళు చూపించే మ్యాప్లో ఎనిమిది లింగాలే ఉంటాయి, కానీ దశలింగాల దర్శనం ఖచ్చితంగా చేసుకోవాలి. పది లింగాలు మిస్ అవ్వకుండా దర్శనం చేసుకోండి. స్వామివారి పేరంట అండి శ్రీ అన్నమలయార్ సన్నిధి అంట. అన్నమలయార్ అంటానండి ఆ స్వామివారి పేరంట, శ్రీ అన్నమలయార్. ఎంత అస్సలు అరుణాచలం వెళ్ళొచ్చామంటేనే ఇప్పటికి కూడా నేను నమ్మలేకున్నాను, నన్ను నేనే నమ్మలేకున్నాను. ఎంత బాగా దర్శనమయ్యాడో దేవుడు. ఇలా గుడి లోపల దర్శనానికి వెళ్ళేటప్పుడు నటరాజస్వామి విగ్రహం కూడా మనకు దర్శనమిస్తాడండి ఫస్ట్లోనే. చూడండి, అలా కొంచెంగా క్లిప్ అనేది తీశాను. అక్కడక్కడ సీసీటీవీ కెమెరాలు అనేది ఉన్నాయన్నమాట. మళ్ళీ వాళ్ళు చూస్తే ప్రాబ్లం అవుతుంది, సెల్లు తీసుకుంటారు, మళ్ళీ వాళ్ళను రిక్వెస్ట్ చేసి సారీ చెప్పి సెల్ ఇప్పించుకోవాలని ఎందుకులే అని చెప్పేసి అక్కడక్కడ మధ్య మధ్యలో ఇలా క్యూలో నిల్చున్నప్పుడు కొద్దిపాటి వీడియో అలా కొంచెంగా వీడియో కొన్ని ఫొటోస్ అనేది ఇలా టకటకా తీసేసుకొని సెల్ అనేది బ్యాగ్లో వేసేసుకున్నాను అనమాట. చాలా భయం వేసింది చూస్తారేమని. తెల్లటి విభూతితో శివయ్య నామాలను నుదుటిన ధరించి ఎర్రటి కుంకుమ బొట్టుతో ఎంత అందంగా మా మొహాలైతే మెరిసిపోతున్నాయో చూడండి. అదేనేమో శివయ్య లీల, ఎంత కలగా ఉన్నామో చూడండి. అందరం కూడా శివుడి నామాలను నుదుటిన వేపించుకొని దర్శనానికైతే వెళ్ళామట. చన్ అస్సలు నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. చూడండి, క్యూలో దర్శనానికి ఎంత జనాలు అసలు క్యూలో నిండిపోయారనమాట. రాత్రి కూడా అలానే ఉన్నారు. కానీ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. స్వామి అమ్మవార్ల దర్శనం చాలా చాలా బాగా జరిగింది. మొదటిసారి అరుణాచలం వెళ్ళినా కూడా స్వామి అమ్మవార్లను చాలా చాలా కన్నుల నిండుగా, మనసు నిండుగా, మనస్ఫూర్తిగా దర్శనం చేసుకున్నాము. చాలా బాగా సంతోషం అనిపించింది నాకు. ఇంకా స్వామి అమ్మవార్లను దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ శివయ్య నామాలను ఎందుకో నాకు చాలా బాగా నచ్చాయి. చూడండి, మళ్ళీ మీకు చూపిస్తున్నాను. కొంచెంగా వీడియో అలాగే కొన్ని ఫొటోస్ అనేవి తీసేసుకొని ఇంకా బయటకు అయితే వచ్చేసామన్నమాట. బయటకు వచ్చిన తర్వాత ఇలా మెట్ల పైన అంటే గుడి లోపలనే ఇలా కొంచెంగా ఈ విధంగా అందరం తీసుకొని ఒక బాబు వచ్చాడనమాట. ఆ బాబు చేతికి సెల్ ఇచ్చి, బాబు కొంచెంగా వీడియో కొన్ని ఫొటోస్ తీయని చెప్పేసి ఆ బాబు చేతికి ఇచ్చేసి ఫోను ఇలా వీడియో అలాగే ఫొటోస్ అనేది తీసేసుకున్నామండి.
చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. మా ఇక మా ఫ్రెండు హైమా అయితే ఆ నందీశ్వరుణ్ణి వీడియో తీసుకో, ఈ గాలిగోపురాన్ని వీడియో తీసుకో, అక్కడ వీడియోలు తీసుకో, ఇక్కడ వీడియోలు తీసుకో అని చాలా బాగా ఎంకరేజ్ చేసింది. హైమా చాలా చాలా thanks నీకు, చాలా బాగా ఎంకరేజ్ చేశావు, అన్ని వీడియోస్ తీసుకోమని సలహా ఇచ్చావు, చాలా చాలా thanks నీకు. అంటే మా ఫ్రెండ్కు నేను thanks చెప్పకూడదు, కానీ నేను చెప్తున్నాను, ఎందుకంటే బాగా ఎంకరేజ్ చేసింది, వీడియోస్ తీసుకోమని సలహా ఇచ్చింది కాబట్టి. ఇక దర్శనం పూర్తి అయిపోయింది, రూమ్కి వెళ్ళిపోయామన్నమాట. ఈ షాపింగ్ వచ్చేసి నైట్ స్వామి అమ్మవార్లను దర్శనం చేసుకున్న తర్వాత గిరి ప్రదర్శన మొదలు పెట్టేటప్పుడు ఇలా షాపింగ్ చేసామంట అనమాట. కొంచెంగా అంటే మేమేం కొనలేదులేండి, నేత్రానందం కదా, అన్నీ ఇలా చూసుకుంటూ వీడియో అనేది తీసుకున్నాను అనమాట. హైమా మాత్రం ఒక హ్యాండ్ బ్యాగ్ కొనింది, ఇంకా చాలా కొనింది పిల్లలకి కూడా. మేమైతే ఏం తీసుకోలేదు, ఊరికే వీడియోస్ అనేది తీసుకున్నాను అనమాట మీకు షేర్ చేయడానికి. ఈ విధంగా చూడండి, దోశ తవాలు, చపాతీ తవాలు, అలాగే పెనాలు ఇలా అన్నీ కూడా ఉన్నాయన్నమాట. పిల్లలు ఆడుకునే బొమ్మలు, ముగ్గు స్టెన్సిల్స్, తర్వాత ఇలా చిన్నపాటి రోళ్ళు అన్నీ ఉన్నాయి. అవ్వ మా ఫ్రెండ్స్, నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, మా ఫ్రెండ్స్కు మా సబ్స్క్రైబర్స్కు హాయ్ చెప్పవ్వా అని చెప్పాను అనమాట. ఇక్కడ ఒక అవ్వ కూర్చుంటే ఆమెకు అర్థం కాలేదు. తర్వాత మా ఫ్రెండ్ హైమా వాళ్ళ భాషలో చెప్పింది అనమాట హాయ్ చెప్పమని. అప్పుడు ఆ అవ్వ హాయ్ అని చెప్పింది. అప్పుడు మాకు అయితే భలే నవ్వు వచ్చిందనమాట, భలే నవ్వుకున్నాము. అదే మీకు ఇలా ఓ చిన్న క్లిప్ అనేది షేర్ చేస్తున్నాను, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా చూడండి, అన్నీ కూడా ఈ వస్తువు లేదు అమ్మలేదు అనకుండా అన్నీ ఎంచక్క ప్రతి ఒక్కటి దొరుకుతున్నాయండి. మనకు కొనాలనే ఆతృత, ఇష్టము అనేది, ఇంట్రెస్ట్ అనేది ఉండాలన్నమాట. అన్నీ దొరుకుతున్నాయి. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా రూమ్కి వెళ్ళేసి ఇంకా రూమ్ అనేది ఖాళీ చేసేసి ఇంకా రైల్వే స్టేషన్కి వచ్చాము, ట్రైన్ ఎక్కాము. ఆ ట్రైన్లో కూడా చిన్నపాటి క్లిప్ అనేది మీకు వీడియోని తీసి షేర్ చేస్తున్నానండి. ఓకే అండి, ఈ వీడియోతో మా అరుణాచలం ఫ్రెండ్స్తో జాలీగా మా అరుణాచలం ట్రిప్పు వ్లాగ్ అయితే పూర్తయింది. ఈ వీడియోస్ మీకు చాలా చాలా నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ట్రైన్లో వస్తూ ఉండగా పొద్దు అప్పుడే గూకుతుందనమాట, అంటే పొద్దు గూట్లేకపోతుంది. ఎర్రగా చూడండి ఆపిల్ పండులాగా సూర్యుడు ఎంత బాగున్నాడో. అది ఒక చిన్న పాటు క్లిప్ తీసి మీకు వీడియోని షేర్ చేస్తున్నాను. అలాగే నా వీడియోస్ కానీ నా ఛానల్ని కానీ మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అనేది నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, మంచి మంచి రెసిపీస్ కోసం వెంటనే ఉమా మహేష్ రెసిపీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Bye friends.